ప్రియమైన వారలారా, ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన యొక్క వాక్య భాగము మరి యోబు గ్రంథములో నుంచి ఒక వచనం చదువుతానండి. యోబు గ్రంథము నలభై రెండో అధ్యాయము రెండో వచనం. నీవు సమస్త క్రియలను చేయగలవనియు, నీవు ఉద్దేశించినది ఏదియు నిష్ఫలము కాలేదనియు నేను ఇప్పుడు తెలుసుకుంటుని. ఇక్కడ యోబు మరి దేవుని ఎదుట ఒప్పుకుంటున్నాడు. ఏం ఒప్పుకుంటున్నాడంటే, మరి నీవు సమస్త క్రియలను చేయగలవు ప్రభువా, నీవు ఉద్దేశించినది ఏది కూడా నిష్ఫలము కానేరదని నేను ఇప్పుడు తెలుసుకుంటుని. కాబట్టి దేవుడు ఉద్దేశించినది ఎప్పుడు నిష్ఫలము కాదు. ఆయన సమస్తమును చేయగలిగిన దేవుడు. అంటే చెప్పాలంటే ఇంగ్లీషులో He's omnipotent God, He's omnipotency of God. ఇక్కడ యోబు ఒప్పుకుంటున్నాడు, నీవు సమస్తమును చేయగలవు. కాబట్టి మన దేవుడు సమస్తమును చేయగలడు అనేటి కార్యాన్ని మరి యోబు తొమ్మిదో అధ్యాయంలో ఏం చెప్తాడంటే, ఆయన పట్టుకొని పోగా ఆయనను అడ్డగింపగలవాడెవడు? నీవేమి చేయుచున్నావని ఆయన అడగదగిన వాడెవడు? నీవు ఏమి చేయుచుంటున్నావని ఆయన అడగదగిన వాడెవడు అంటున్నాడు కదా. కాబట్టి ఆయన్ను ప్రశ్నించేవారు ఎవరు లేరు, ఎందుకంటే ఆయనే సమస్తము చేయగలిగిన దేవుడిగా ఉంటున్నాడు అనేటువంటి కార్యం. కాబట్టి ఇది మన అంశము, సమస్తమును చేయగలిగిన దేవుడు కదా. అందుకొరకే నూట పదహైదో కీర్తనల కీర్తనకర్త కూడా ఏమంటాడంటే, మా దేవుడు ఆకాశమందు ఉన్నాడు, తనకిచ్చ వచ్చినట్లుగా సమస్తమును ఆయన చే చేయుసును అంటే చేయుచున్నాడు కూడా చెప్పచ్చు. సమస్తమును చేయుచున్నాడు. కాబట్టి మన దేవుడు ఆయన చిత్తానుసారంగా చేస్తాడు, మన యొక్క మరి ఇష్టానుసారంగా కాదు. ఆయన ఏది చేయాలనుకున్నా కూడా ఆయన సర్వాంతర్యామైన దేవుడు, సర్వశక్తివంతుడైన దేవుడు. అందుకొరకే ఆయన యొక్క పౌలు కూడా ఏం చెప్తాడంటే, ప్రభువా నీ యొక్క జ్ఞాన బుద్ధి జ్ఞాన బాహుల్యం ఎంత గొప్పది అంటాడు. ఎందుకంటే చూడండి, రోమీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ముప్పై మూడో వచనములో, ఆహా దేవుని బుద్ధి జ్ఞాన బాహుల్యములు ఎంత గంభీరము, ఆయన తీర్పులు శోధింపనే ఎంతో అసఖ్యములు, ఆయన మార్గములు ఎంతో అగమ్యములు. ప్రభు మనస్సు ఎరిగిన వాడెవడు? ఆయనకు ఆలోచన చెప్పిన వాడెవడు కదా. ఆయనకు ఆలోచన చెప్పేవాడు ఉంటున్నారు. ఆయన మరి సమస్తమును ఎరిగిన వాడు ఉంటున్నాడు. మన యొక్క బాహ్య అంతరంగం, మన యొక్క పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ అన్నీ కూడా ఆయన ఎరిగిన వాడుగా ఉంటున్నాడే కదా. అందుకొరకే ఏం చెప్తున్నాడంటే, ప్రభువా నీవు సమస్తమును చేయగలవు. కాబట్టి ప్రియమైన సోదర సోదరి, మన జీవితాల్లో కూడా దేవుడు సమస్తమును చేయగలడు అనేటువంటి ఒక నమ్మకము లేక విశ్వాసం కలిగిన వారు ఉండాలి. ఎందుకంటే మనం ఆయన మరి నోటి వాక్కు చేత సమస్తము సృష్టించినాడు. మనం ఆయన చేతి పని ఉంటున్నాం, మనం ఆయన చేతి పని ఉంటున్నాము. కాబట్టి మరి ఆయన విశేష జ్ఞానంతో మనం నిర్మింపబడి ఉంటున్నాము, ఆయన శ్వాస అయి ఉంటున్నాము మనము. కాబట్టి మనము మరి ఆయన సర్వశక్తివంతుడైన దేవుడు, ఆయనకు ఆలోచన చెప్పగలిగిన వాడెవడు, ముందుగా ఆయన ఇచ్చి ప్రతిఫలం పొందేవాడెవడు. కాబట్టి దేవునికి నేనేదో ఇస్తున్నాను అనేటువంటిది గొప్పగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దావీదు అంటాడు, ప్రభువా నీవిచ్చిన దాంట్లో నేను కొంచెం నీకు ఇస్తుంటున్నాను అంతే, నీదే సమస్తము. ఇటువంటి ఒక దృక్పథం మనం కలిగిన వారు ఉండాలి మన జీవితాల్లో. కాబట్టి అంత నాది, ఇది నేను సంపాదించింది, నేను అని గర్వించకూడదు. ఎందుకంటే దేవుని యొక్క కృప ద్వారా మనం పొందుతున్నాం. అందుకొరకే ఆయన మూలమును ఆయన ద్వారాను సమస్తమును కలిగి ఉన్నవి. కాబట్టి కలిగి ఉన్నవన్నీ కూడా ఆయన ద్వారా కలిగి ఉంటున్నది అనే కార్యాన్ని జ్ఞాపకం, ఆయన సర్వశక్తివంతుడైన దేవుడు అనే కార్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకొరకే యెషయా గ్రంథంలో ఒక మాట చెప్తాడు. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయములో, ఎస్ యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము పదమూడు వచనంలో ఉంటున్నాడంటే, ఈ దినం మొదలుకొని నేనే ఆయనను నా చేతిలో నుండి విడిపించగలవాడెవడు లేడు, నేను కార్యము చేయగా తిప్పివేయువాడెవడు. కాబట్టి దేవుడు యెషయా ద్వారా మరి ఇజ్రాయేల్తో మాట్లాడుతున్నాడు. ఈ దినము నుంచి మొదలుకొని మరి నేనే ఆయనను, నేనే మీకు దేవునిగా ఉంటున్నాను, నా చేతిలో నుంచి మిమ్మల్ని విడిపించగలిగిన వాడెవడు. కాబట్టి ఆయన బలిష్టమైన చేతిలో మనము దీనులమై తగ్గించుకుని ఉండాలంటున్నాడు. అప్పు చూసినట్లయితే అందుకొరకే ఇక్కడ చూస్తుంటున్నాము, నేను కార్యం చేయగా దాన్ని త్రిప్పివేయగలవాడెవడు. కాబట్టి నేను కార్యం చేస్తే ఎవరు దాన్ని తిప్పివేయలేరు. ఎందుకంటే నేను కార్యం చేయకుంటే దాన్ని చేయగలిగిన వాడు ఎవరు లేడు. కాబట్టి రెండు గమనించాలి మనం. ఆయన కార్యం చేస్తేనే జరుగుతుంది, ఆయన ఆపు చేస్తే అది జరగనే జరగదు అనేటువంటి. ఎందుకంటే ఆయన సర్వశక్తివంతుడైన దేవుడు అనే కార్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకొరకే యిర్మీయాలో ఏమంటాడంటే, యిర్మీయా రాస్తూ ముప్పై రెండో అధ్యాయంలో మరి ఇరవై ఆరో వచనంలో, అంతటా యెహోవాకు యిర్మీయాకు ప్రత్యక్షమయ్యేలా సెలవిచ్చెను, నేను యెహోవాను సర్వశక్తి గల దేవుడను, నాకు అసాధ్యమనేది ఏదైనా ఉన్నదా? కమాన్ చెప్పు, నాకు అసాధ్యమనేది ఏదైనా ఉన్నదా అని దేవుడు ప్రశ్న వేసినప్పుడు, ప్రభువా నీకు అసాధ్యమైంది ఏది లేదు, నీవు సమస్తమును చేయగలవు. యోబు ఏమంటున్నాడు? సమస్తమును చేయగలవు ప్రభువా, నీవు, నీకు అసాధ్యమైనది ఏది లేదు అనేటువంటి ఆయన సార్వభౌమత్వాన్ని మన జీవితాల్లో అంగీకరించవలసి వారుకుంటున్నాం, దానికి ఒప్పుకునవలసి వారుకుంటున్నాం, ఆయనకు ఆ విధంగా మనము అప్పగించుకునవలసి వారుకుంటున్నాం. ప్రభువా నీవు సమస్తము చేయగలవు, నేనేమి చేయలేను. కాబట్టి మరి నీ యొక్క సార్వభౌమత్వం నా జీవితంలో ఉండేటట్లు నాకు సహాయం చేయి ప్రభువా అని మనము ఆయన అడగవలసిన వారుగా ఉంటున్నాం అన్నమాట. అందుకొరకే ఇక్కడ చూసినట్లయితే మరి నేను యెహోవాను, మరి సర్వశక్తిగల దేవుడును, నాకు అసాధ్యమైనది ఏదై ఉంటున్నదా? ప్రశ్న వేసినప్పుడు మన యొక్క ఆన్సర్ ఏంటి? ప్రభువా, నీకు అసాధ్యమైనది ఏది లేదు. అందుకొరకే మత్తయి సువార్తలో కూడా యేసు ప్రభు శిష్యులతో మాట్లాడుతూ అక్కడ ఉన్నటువంటి జనులతో మాట్లాడుతూ ఏమంటాడంటే, ధనవంతుడు పరలోక రాజ్యములో ప్రవేశించడం దుర్లభమని మీతో చెప్పుచున్నాను అని చెప్తూ ఇంకా దానికి కంపారిజన్ చెప్తున్నాడు. ఇదిగాక మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయముని, ఇదియుగాక ధనవంతుడు పరలోక రాజ్యములో ప్రవేశించడం కంటే సూది బెజ్జములో ఒంటె దూరుట సులభమను, అంత కష్టం అంటాడు. ఎందుకంటే ధనవంతుడు తన ధనాన్నే నమ్ముకున్నట్టున్నాడు. ఆ ధనమే ఈ ప్రపంచం, ఈ లోకము అనేటువంటి కారణం. తమ ఆస్తి, తన ధనము, తన సంపద అంతా నాదే, దాన్నే నమ్ముకుని ఉంటున్నాడు. కాబట్టి పరలోక రాజ్యం అతనికి గిట్టదు. ఈ మాట విన్నటువంటి శిష్యులు ఏమంటున్నారంటే, శిష్యులు మిక్సిలి ఆశ్చర్యపడి, అలాగైతే ఎవడు రక్షణ పొందగలడు అంటున్నాడు. అప్పుడు యేసు ప్రభు ఏమంటారంటే, ఇది మనుషులకు అసాధ్యమే, కానీ దేవునికి సమస్తమును సాధ్యము. కాబట్టి రక్షించేవాడు దేవుడు, రక్షించేవాడు దేవుడు. కాబట్టి ఆయన మనలను వెదకి మనల్ని ప్రేమించి మనల్ని రక్షించేవాడు ఉంటున్నాడు. ఆయన తన కృప ద్వారా, మన యొక్క భక్తి క్రియలను బట్టి కాదు, కానీ కేవలం ఆయన కృప ద్వారా విశ్వాసం చేత మీరు రక్షించబడి ఉంటున్నారు అని చెప్తారు. కాబట్టి ఆయన మరి సమస్తమును చేయగలడు. ఇదిగో మరి చూసినట్టయితే ఇది మనుషులకు అసాధ్యమే కానీ దేవునికి సాధ్యం. కాబట్టి ప్రియమైన సోదర సహోదరి, మన జీవితాల్లో ఆ యొక్క అద్వితీయ శక్తివంతుడైనట్టు దేవుని యొక్క బలమైన హస్తం కింద మనము దీనులమై ఉండవలసి అనుకుంటున్నాం. అప్పుడే మనము యోబు వలె, ప్రభువా నీవు సమస్త కార్యములు చేయగలవు, నేను అల్పుణ్ణి అని ఒప్పుకున్నప్పుడు దేవుడు యో యోబును ఆశీర్వదించినాడు, రెండింతలుగా ఆశీర్వదించినాడు. కాబట్టి ఈ దీనత్వము మనకి జీవితాల్లో కలిగి ఉండాలని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది.